అజయ్ బాబు గారిని ఉట్టి హైదరాబాద్ లోనే కాదు, సుమారుగా చాలా జిల్లాల్లో, చాలా మండలాల్లో కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు ఆయన మీద చాలా ప్లేసెస్ లో. ఎవరు తీసుకెళ్ళారు, ఏం చెప్తాం మేము అని అంటున్నారు వాళ్ళు. మనమే అయితే రాజమండ్రియో లేదా విశాఖపట్నం ఏదో ఒక స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి పెడుతున్నారు పెద్దలు. It's not fair. ప్రతి ఒక్కరు వెళ్ళి ప్రతి ఒక్కరు కేసు ఫైల్ చేయండి, వాళ్ళు కూడా పిలిపించాలి, వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళు కూడా అడగాలి. పవన్ కళ్యాణ్ గారు అసలు ఆయన నమ్మి ఓటేసాం మనం, ఆయన ఏం చేస్తున్నారు? సనాతన ధర్మం అని మొదలు పెట్టాడు ఆయన. సనాతన ధర్మం అని ఎక్కడుంది సనాతన ధర్మం? మనుషులు చంపమని చెప్పింది సనాతన ధర్మం? మనుషులు ప్రేమించమని చెప్పింది కదా. మనం ప్రశ్నించాలి, మనం లేవాలి అని సభల్లో మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు? ఈ రోజు ఎందుకు మాట్లాడడం లేదు మీరు? క్రైస్తవులకి ఎంత అన్యాయం జరుగుతుంది, క్రైస్తవుల పట్ల ఎంత అవహేళన జరుగుతుంది, క్రైస్తవులు ఎంత టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. ఇదేనండి మీ సనాతన ధర్మం చెప్పింది? మాకు నేర్పించాలనుకుంటే మీరు ఇదేనా మీరు రాజకీయాల్లోకి వచ్చి? సో మీరందరూ కూడా వాయిస్ రేస్ చేసి ప్రశ్నించి రాధా మనోహర్ దాస్, అలాగే కరుణాకర్ సుగ్నా గారు, అలాగే లలిత్ కుమార్ గారు, హమారా ప్రసాద్, వీళ్ళందరి మీద దూషిస్తున్నందుకు, మన మతాన్ని, మన దేవుణ్ణి, మన క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నందుకు వెళ్ళి కేసు ఫైల్ చేయండి.